Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం.
వసంత ఋతువు ఆగమనానికి సంకేతం హోళీ పున్నమి. ఫాల్గుణ చైత్ర మాసాల సంధికాలంలో జరుపుకునే ఈ పండుగ గురించి భవిష్య నారద పురాణాలతో పాటు గాథా సప్తశతి, మాళవికాగ్నిమిత్రం, నాగావళి లాంటి గ్రంథాలు పేర్కొన్నాయి. ముఖ్యంగా కాముని దహనం, ప్రహ్లాద చరిత్ర ఈ పండుగతో ముడిపడి ఉన్నాయి. లోకకంటకుడైన త్రిపురాసుర సంహారానికి లోకనాయకుడు అవతరించాలి. అందుకు తపోదీక్షలో ఉన్న శివుడు ప్రణయానురక్తుడు కావాలి. తపస్సు నుంచి దృష్టిని మళ్లించేందుకు బ్రహ్మ సూచన మేరకు మన్మథుడు అకాల వసంత ఋతును సృష్టించి సుమబాణ ప్రయోగంతో పరమేశ్వరుడి మనసు చలింపజేస్తాడు. ఆగ్రహించిన హరుడు పాలనేత్రంతో రతీపతిని ఫాల్గుణ పున్నమి నాడు భస్మం చేసినట్లు శివమహాపురాణం పేర్కొంది. రతీదేవి మరియు దేవతల విన్నపాన్ని మన్నించిన శివుడు అతనిని పునర్జీవుని చేశాడు. ఆ రోజు ఫాల్గుణ పౌర్ణమి కావడంతో అది కాముని పున్నమి, కామదహనోత్సవంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇక్కడ కామం అంటే శృంగారపరమైన వాంఛ అనే అర్థంలో కాకుండా కోరిక అనే లౌకిక అర్థంలో గ్రహించాలని పెద్దలు సూచిస్తారు. మానవుడు ఐహికమైన కోరికలను పరిత్యజించి నిష్కామ కర్మతో వ్యవహరించాలని హోలీ పండుగ సందేశాన్ని ఇస్తోంది. మీనాక్షీదేవి ఘోర తపస్సు చేసి సుందరేశ్వరుడిని పరిణయమాడింది ఫాల్గుణ పౌర్ణమి నాడే. ఆ రోజున ఆది దంపతులకు పూజాధికాలు నిర్వహించి హోలికా మిశ్రమం అంటే మామిడి పూత, వేప చిగుళ్ళు, తేనె మిశ్రమంను భక్తులు ప్రసాదంగా స్వీకరిస్తారు. ప్రహ్లాద గాథను అనుసరించి ప్రహ్లాదుడితో హరినామస్మరణ మానిపించే ప్రయత్నంలో భాగంగా తండ్రి హిరణ్యకశిపుడు అనేక విధాల శిక్షలు విధిస్తుంటాడు. పసిపిల్లలను అపహరించే ఆయన సోదరి హోళిక మహాశక్తి సంపన్నురాలు. అగ్ని కూడా దహించలేని ఆమె ద్వారా ప్రహ్లాదుని అగ్నిప్రవేశం చేయించాలనుకుంటాడు హిరణ్యకశిపుడు. అన్న ఆజ్ఞ మేరకు హోళిక మేనల్లుడిని ఒడిలో కూర్చుండబెట్టుకుని అగ్నిప్రవేశం చేస్తుంది. అయితే అతని స్పర్శ కారణంగా హోళిక అగ్నికీలలకు ఆహుతి కాగా ప్రహ్లాదుడు భద్రంగా బయటికి వస్తాడు. హోళిక దహనమైన ఫాల్గుణ పౌర్ణమినే ప్రహ్లాద పౌర్ణమి అంటారు. రాక్షసి పీడ వదిలినందుకు సంతోషంతో ప్రజలు రంగునీళ్లు చిమ్ముకుంటూ వేడుక జరుపుకున్నారు. హోలీనాడు జనావాస కూడళ్లలో పెద్ద మంటలు వేసి అగ్నికి ప్రదక్షిణ చేసి ఆ భస్మాన్ని నుదుటిన ధరిస్తారు. కొన్ని ప్రాంతాలలో దీనిని ధూళీవందన్గా వ్యవహరిస్తూ దీనివల్ల ప్రతికూల శక్తులు దూరమై సానుకూల శక్తులు సమకూరుతాయని విశ్వాసం. కాముని పున్నమి నాడు తెలంగాణ గ్రామీణ ప్రాంతంలో పశువుల కాపరులు వారిలో ఒకరికి ఎలుగుబంటి వేషం వేసి ఇళ్ల ముందు ఆడిస్తూ పాటలతో భిక్షాటన చేసేవారు. పాలిచ్చే సాకుతో తనను చంపవచ్చిన రక్కసి పూతన ప్రాణాలను బాలకృష్ణుడు హరించిన రోజు పౌర్ణమే.
గండం నుంచి బయటపడిన ఆయనను రేపల్లె మహిళలు ఊయలలో వేసి పండుగ జరుపుకోవడంతో డోలోత్సవం అనే పేరు వచ్చిందని చెబుతారు. శ్రీకృష్ణుడికి ఈ ఉత్సవం నిర్వహించి బొబ్బట్లు నివేదిస్తారు. ఫాల్గుణ శుక్ల అష్టమి నుంచి పున్నమి వరకు హోలాష్టకం అంటారు. ఈ 8 రోజులు అష్టదిక్పాలకులను, నవగ్రహాలను, దశమహాశక్తులను నవధాన్యాలతో అర్చించే ఆచారం కొన్ని ప్రాంతాలలో ఉంది. అలా పూజించిన తరువాత ఆయా దేవతలకు ఉద్వాసన పలికి వారి మూర్తులపై గల చందన పన్నీటి మిశ్రమాన్ని చిలకరించడమే హోలీ వేడుకగా ప్రసిద్ధి చెందిందని చెబుతారు. హోలీ నాడు ఆనందాన్ని పంచుకునే క్రమంలో వాడే రంగులను వేపగింజలు, కుంకుమ, పసుపు తదితర ప్రకృతి సిద్ధ ఆయుర్వేద పదార్థాలతో తయారు చేసేవారు. కాలక్రమంలో రసాయనాలతో నిండిన రంగులు వచ్చాయి. అవన్నీ అనారోగ్యకరం కాబట్టి సాంప్రదాయకంగా వస్తున్న పండుగలను జరుపుకుంటూనే నియమాలను పాటిస్తే ఆరోగ్యాలను, పర్యావరణాన్ని కాపాడిన వారం అవుతాం. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి
మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.